లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు పని నడుస్తునేటప్పుడు మీరు ఎళ్లి చూసుకోవచ్చు. ఇబ్బంది అసలు హండ్రెడ్ పర్సెంట్ చూసుకొని మీకు నచ్చితేనే చేసుకోవచ్చు, ఇబ్బందిలా.
ఓకే.
మేము రీసెంట్‌గా ఇక్కడ ఘట్కేసర్ చేసాం.
ఓకే.
నంబర్ ఆఫ్ అసలు సూపరొచ్చింది వర్క్ అయితే.
నేను మీ మాటనే నమ్ముతున్నానండి. ఇంక ఎటు వెళ్ళలేను ఈ ఎండకు గాని.
<chuckles> అది. అహా!
మా మా మాట మీద నమ్ముతున్నాను.
చూస్తాననుకుంటే ఇబ్బంది లేదు అంటున్నాను నేను గూడా. మీకు ఒక అవగాహన రావాలి కదా!
ఆ! అదే. అదే.
ఇప్పుడు.
హ్మ్.
నేను లక్షలు క- మీ మీ ప్లేస్‌లో నేనున్న ఎట్టా ఆలోచిస్తానో అంతే ఉంటది మేడం నా దగ్గర.
యాక్చువల్లీ చెప్పాలంటే యూట్యూబర్లలో యూట్యూబ్స్ అవి నమ్మకూడదు అని అంటారు కానీ నేను ఇంకా ధైర్యం చేసిన.
నమ్మకూడదంటే ఉంది. నేనే చెబుతా.
నమ్మకూడదు.
నమ్మకూడదు. బట్ కాదంటలా నేను గూడా దాంట్లో.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు దాకా మేడం ఒక- ఒకటి ఒకటే చిన్న ఎగ్జాంపులు.
హ్మ్. హ్మ్.
లేబర్ కాంట్రాక్ట్‌కి ఎవరన్నా పెట్టుబడి పెడతారా మూడున్నర లక్షలు లేబర్ కాంట్రాక్ట్‌కి? నాకు సంబంధం లేదు.
పెట్టరు పెట్టరు. అవును.
ఆ వర్క్‌కి.
హ్మ్. హ్మ్.
ఆయన మొత్తం నేను కొనుక్కొచ్చుకుంటా అన్నాడు. సీట్లు నువ్వు తే- నీ దగ్గర బాగుంటే మీరు వాడేయి మీరు తెప్పియండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను రూపాయి తీసుకోకుండా ఆయన ఆయన మిగిలిన హార్డ్‌వేర్ మొత్తం హైదరాబాద్‌లో రొ- ఎక్కడ రూపాయి అప్పుండదు.
హ్మ్.
ఎవ్వరు మొత్తం డబ్బులు పెట్టుకున్నాడు. సీట్లు మూడు లక్షలున్నర అయింది.
హ్మ్.
నేను ఇప్పుడు ఇవా- పని ఇప్పుడు జరిగి పది రోజులు అవుతుంది. ఇప్పుడు కూడా నేను రూపాయి తీసుకోలా. ఏది లేబర్ కాంట్రాక్ట్ డబ్బులు కట్టాలక్కడ. అట్ట కడితేనే డబ్బు మ- మనకి షాప్‌లో ఇస్తారు.
ఓకే. హుహు.
మరి నేను పెట్టుబడి పెట్టా మరి. నే ఎవరు పెడతారు లేబర్ కాంట్రాక్ట్‌కి ఎవరికి?
హ్మ్. హ్మ్.
నాది కాంట్రాక్ట్ అనుకో నేనే పెడతా పెట్టుబడి ముందు.
అవునవును. హ్మ్.
లేబర్ కాంట్రాక్ట్‌కి నాకేం పని మూడున్నర లక్షలు?
హ్మ్.
మరి నేను నమ్- నమ్మకూడదంటే ఇంక నాలాంటోళ్ళుంటే నమ్మొచ్చు.
హ్మ్.
నాలాంటి అంటే నేను నాలాంటోడు అక్కడ మంచి అని రాసుండదు. అక్కడ వచ్చే రివ్యూస్‌ని బట్టి ఇతని గురించి ఏం చె- కస్టమర్ దగ్గర నేను రూపాయి అడ్వాన్స్ తీసుకోను. మీ దగ్గరైనా పని బిగిన్ చేస్తే.
అవును. అవును. హ్మ్.
నా నా నేను పని బిగిన్ చేస్తే మనకి మెటీరియల్ వచ్చి పని స్టార్ట్ అయిన దాకా పని స్టార్ట్ అయ్యి నా కార్పెంటర్ పని అయితే అప్పుడు అడుగుతా డబ్బులు.
అదే. అదే.
నా కార్పెంటర్ పని అయినాక పెయింటోళ్ళు ఎంటర్ అయ్యేటప్పుడు నా నేను డబ్బులు అడుగుతా. అది మొత్తం కూడా అడగను అందులో.
హ్మ్.
ఆ మెటీరియల్ కాస్ట్, కార్పెంటర్ కాస్ట్, కొంచెం పెయింటర్‌కి అడ్వాన్స్ అంతవరకు అడుగుతా.
హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ కూడా నమ్- అ- అప్పుడు నమ్మటానికి కూడా కొంతమంది సంకోచిస్తున్నారు.
హ్మ్.
అంతయినా గూడా. <chuckles> ఆ!
అవునా? <chuckles> హ్మ్.
అన్ని లక్షలు ఖర్చు పెట్టి అంత పెట్టి చేసినా కూడా ఇంకా అనుమాన పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
హ్మ్. ఈయన మీరు లాస్ట్‌గా లాస్ట్ దాకా మన వాళ్ళ ఇంటికి నేను పెట్టుబడి పెట్టేదేంది మేడం?
హ్మ్. అవునవును. <chuckles> హ్మ్.
ఆ! నేను అలానే నేను దాన్ని సమర్థించుకోవట్లా.
హ్మ్.
యూట్యూబ్‌లో మనం డ- మీరు సపోజ్ నాకు అడ్వాన్స్ లక్ష రూపాయలిస్తారు. <tsk> సరే మంచి నమ్మాడు అంట.
హ్మ్.
నా వలన ఓ రెండు రోజులు లేట్ అయిందనుకో కంగారు పడతారు మీరు.
ये अंदर जाना का बहुत प्रॉब्लम आता भाई।
అరే! మేము డబ్బులిచ్చాము ఈయనేమన్నా మాటల్లో బ్రహ్మాండంగా చెప్పాడు
అవును. అవును. అవును.
कहीं
తీయగా. రెండు
హ్మ్.
कहीं पे सीटा जाना चुप्पी जाना ऐसा बात करना ना उन्हें पूछता ना।
రోజుల నుంచి అడ్రెస్ లేదు. లక్ష రూపాయలు తెచ్చాం. భరేరే మోసపోయాం. ఇది అనుకుంటానే ఉన్నాం ఇది జరిగిందా? అందుకని ఆ టెన్షన్స్ లేకుండా నేను ఎవ్వరి దగ్గర గూడా ఎవ్వరన్నా ఇస్తానన్నా కూడా తీసుకోను.
అవును. హ్మ్. హుహుహు.
ఎవరన్నా ఇస్తా నాకు ఒకామె నిన్న దించా నేను మూడు లక్షల మెటీరియలు. ఆమె ఒకటే గొడవ.
హ్మ్.
బాబు నువ్వు కొనుక్కొచ్చావు మెటీరియలు డబ్బులు కట్టాలిగా షాప్‌లో అంటే, కడతా మేడం నేను కట్టుకోను నీకు ఇబ్బంది లేదులే నేను పని బిగిన్ చేసినాక తీసుకుంటా నేను తీసుకోనండి అన్నా.
హ్మ్. హ్మ్. హుహు.
హుహుహు.
అట్లా. అట్లా నేను అది అట్లా నేను దాన్ని నమ్మకం ఆ నమ్మకం చూపిచ్చే తీసుకుంటున్నా. అందుకని మీ మీరు గూడా రేపొద్దున ఏదన్నా మీ ఫె కొలీగ్స్‌లో గాని, ఎవరికైనా తెలిసిన వాళ్ళకి గాని, ఎవరికైనా సప్ చేయగలుగుతారు.
హ్మ్. ఓ! చాలా మందున్నారు.
<smacks lips> అహా!
చాలా మందున్నారు.
చెప్పగలుగుతారు. ఇతను చెప్పిన దానికి, చేసేదానికి హండ్రెడ్ పర్సెంట్ సెట్ అయింది.
హ్మ్. హ్మ్.
మనం ఎక్కడా గూడా దాన్ని ఇది చేసిన పని లేదు. నమ్మకం ఇది ఈ మాటలను బ్రహ్మాండంగా ఎందుకంటే ఆహ్, యూట్యూబ్‌లో అనేసరికి ఎక్కడైనా ఆహ్, తంబ్‌లైన్ ఒకటి చిన్న తప్పు తంబ్‌లైన్ ఎ మనం ఆశ పెట్టేది అక్కడ ఒకటి తంబ్‌లైన్‌లోనే ఎవరిని పెట్టినా మ ఇది చేయాల్సింది.
అవునవును.
మేము ఏదన్నా తంబ్‌లైన్ త పెట్టినా కూడా దానికి తగ్గ ప్రూఫ్ చూపిస్తాం అక్కడ వీడియోలో.
అదే. అదే. హ్మ్.
ఇప్పుడు మొన్న డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి చూపించాము. రెండు లక్షల డెబ్బై వేలు అయింది.
హ్మ్.
అది క కరెక్ట్ కొలతలతో సహా ఏసి చూపించాం.
అవును.
ఆ ఇంటికొచ్చిన కొలతలు ఇదిగోండి ఈ రెండు లక్షల ఇరవై వేలు అయింది. ఈ డెబ్బై వేలు అయింది ఈ ఇంటికని.
హ్మ్. హ్మ్.
అట్లా తంబ్‌లైన్‌కి దానికి కరెక్ట్ సెట్ అయిద్ది.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు అట్ట కాదు.
హ్మ్.
మనకు తంబ్‌లైన్‌లోనేమన్నా తక్కువ చూపించి పని దగ్గరకొచ్చేసరికి వేరే చూపిస్తారు. అన్ని కాస్ట్‌లీ పనులు చూపిస్తారు. <smacks lips> ఈ మనమేంది చాలా మంది అరే!
అదే. అదే. హ్మ్.
ఇంత బాగుంది పని అని చెప్పి ఇది చేస్తే తర్వాత చూస్తే <giggles>
అందుకే నేను చాలా వీడియోలు చూసి చెప్తున్నాను గదా! జెన్యూన్‌గా అనిపిచ్చే నేనింక మిమ్మల్ని కాంటా అది ఇమ్మీడియేట్‌గా కాల్ రెస్పాన్స్ అవుతారని అనుకోలే.
ఆ! జరిగేదదే. మేము గూడా చెప్తాం. మేము అసలు నాకు అట్లా వద్దు. మనం వీడియో పెట్టకపోయినా కూడా నా వర్కులు ఆ ఆ ఆర్డర్‌లు నాకు బానే వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
నాకు నేను హనుమాన్ జంక్షన్ అమ్మాయి వర్క్ అయితే నాకసలు ఆ అమ్మాయి నా యూట్యూబ్ తెలీదు, ఏం తెలీదు. ఆళ్ళు వాళ్ళు హైదరాబాద్‌లో సాఫ్ట్‌వేర్ జాబ్ రెంట్‌కుంటంటే ఆ ఇంటి ఓనర్ చెప్పాడంట.
హ్మ్.
పలానా అతనుంటాడు.
అవునవును.
పని చేపించుకోండి మీరు బాగుంటుంది.
హ్మ్.
నేను ఆయనకి thanks కూడా చెప్పా వీడియోలో.
హ్మ్.
<chuckles> ఆయన చెప్పి ఆయన ద్వారా వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే న మంచిది మంచి ఉండబట్టేగా ఆయన ప్రపోజ్ చేసింది. అయితే లేకపోతే అదే అమ్మో!
అంతే.
ఈ డబ్బులు తీసుకుంటే దొంగలే ఇప్పుడు యూట్యూబ్‌లో దొంగలెక్కువయ్యారు. <smacks lips> డబ్బులు తీసుకుంటే
హ్మ్. ఇంకొకటి కమర్షియల్ గాకుండా కాస్త <smacks lips> రీజనబుల్‌గా జెప్తున్నారు. సరే ఒక నిరుద్యోగి గూడా చేయించుకునే కొంచెం హ్మ్.
ఆ! ఇప్పుడు డబుల్ బెడ్‌రూమ్ అంటే మినిమమ్ మూడు లక్షలు లేనిదే కాదు మేడం.
అవు రాదు. రాదు. అవును. అవును.
హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చేపించుకున్నా కూడా అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఇదేందంటే జనరల్ అది. ఎవరు చేపించుకున్నా.
హ్మ్.
సరే అందులో మనం చూసి చూడనట్టు రూపాయి అటు ఇటు చూసుకుంటూ పోతాం.
అవును.
మేము నేను కూడా ఎక్కడ పట్టించుకోం. <smacks lips> ఒక దాంట్లో వత్తాయి, ఒక దాంట్లో రేపు పొద్దున సరే సరుపు సార్ తరపున ఇంకో రెండు వత్తాయేమో చూద్దాంలే అన్నట్టుగా ఉంటది గానీ మెంట అట్లా ఉంటది గానీ, లేదు అది నాకింతే రావాలా అంతే కూర్చో అసలు మేము మా దగ్గర అసలు ఉండదు కూడా అది.
హ్మ్. అదే. అదే.
హ్మ్. ఎందుకంటే నేను చ బాగా నేను గూడా నాకు బాగా తిరిగి తిరిగి చూసి చూసున్నా అందరిని కస్టమర్‌లని గాని ఎవరినైనా.
హుహుహుహు.
ఆ! అందుకని ఆ ఇది మీద నాకు ఆ బాధే ఆహ్, ఆహ్, డ్వాక్రా గ్రూప్‌దే కొంచెం నన్ను బా కొంచెం ఇది చేసింది.
హ్మ్. ఎందుకు?
<chuckles> మం మంచోళ్ళు. ఆమె కాదు ఆమా ఆహ్, ఎట్లా అంటే దాన్నేమో పొట్టి బాగా మనిషి.
హ్మ్.
వికలాంగురాల్లాగా బాగా.
హ్మ్.
వాళ్ళు పిలిచి నన్ను కొంచెం వర్క్‌కి పిలిచినాక కొంచెం ఇది చేశా. అంటే హ్మ్.
హ్మ్.
ఆహ్, ఆమెను చూడంగానే ఇంక బాధ చేస్తే వీళ్ళకి చేయాల్సిందే పని అని
అదే. అదే.
హ్మ్.
ఇంక చేసి పెట్టా.
హ్మ్.
ఆ! వాళ్ళు నా వాళ్ళు ఇదే అన్నారు. "బాబు నాకు డ్వాక్రా లోనొత్తే నేను చేపించుకుంటున్నాను" అనంగాల్నే నా మనసు కదిలిచ్చింది. <chuckles> ఆ!
అదే. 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 హ్మ్.
సరే ఇట్టాంటోళ్ళకి చేయాలా మనం రూపాయి తక్కువగైనా అని నేను వాళ్ళకి చేయటం జరిగింది.
హ్మ్. అన్నాను. హ్మ్.
అది యాక్చువల్‌గా మూడు లక్షల పని. నేను ముప్పై వేలు డిస్కౌంట్ ఇచ్చేసా.
అవును. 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 అర్థమవుతుంది. వర్క్ చూస్తే గూడా అర్థమవుతుంది. అందులో నే నేనదే అనుకున్నా అబ్బా!
హ్మ్.
డ్వాక్రా గ్రూప్ వాళ్ళు తీసుకొని చేయించుకునేంత అంటే కబోర్డ్ వర్క్ అంటే అందరూ తీసుకోరు గదా! ఇంతకుముందు సాఫ్ట్‌వేర్ వాళ్ళు పె- వాళ్ళే చేయించుకునేవాళ్ళు. కొంచెం గొప్ప వాళ్ళు చేయించుకునేవాళ్ళు.
అవును. <chuckles>
మిడిల్ క్లాస్ వాళ్ళు ఇప్పుడు ఈ మధ్య చేయించుకుంటున్నారు మిడిల్ క్లాస్ వాళ్ళందరూ.
అది.
హ్మ్. అందుకని అబ్బో! ఇదేదో బావుంది గదా!
కొంచెం హ్మ్.
అనుకున్నాను నేను.
హ్మ్. అందు అందుకని నేను గూడా దాని నుంచి సరే ఇది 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 ఇన్‌స్పిరేషన్ అయ్యి చాలా మంది నాకు ఆర్డర్‌లొచ్చినియి మేడం.
అదే. హ్మ్.
ఆర్డర్‌లొచ్చినియి గానీ, కాకపోతే ఏందంటే అక్కడ వాళ్ళది కొంచెం లాంగ్ ఎక్కువను, వర్క్ చిన్నదొచ్చింది. చిన్నయుండే. ఆ వర్క్ అక్కడికెళ్ళి చేస్తే గిట్టుబాటు కాదు. లేబరు క- చార్జీ డబ్బులు కూడా రావు.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్-
కానీ దానివల్ల అందరు ఇన్‌స్పైర్ అయ్యారు గదా! దానివల్ల అరే ఆ!
ఇన్‌స్పైర్ అయ్యారంటే నేనప్పుడు ఆళ్ళకి సొల్యూషన్ ఇస్తున్నా. <tsk> వాళ్ళకి నేను సొల్యూషన్ ఇస్తున్నా.
హ్మ్.
మీ ఏరియాలో కార్పెంటర్ ఉంటే చెప్పండి. నేనేదన్నా దానికి సహాయం చేయగలుగుతాను వాళ్ళకి. మీకు ఎట్ట కావాలంటే అట్లా ఆహ్, ఆహ్, కొంచెం ఎందుకంటే అన్ని వర్కులొచ్చినా నేను అన్ని చేయలేను వాస్తవం చెప్పాలంటే.
హ్మ్. అవును.
ఇప్పుడు నాకు హైదరాబాద్‌లో నాకు నాకక్కడ టీమ్ ఉంది కాబట్టి నేనక్కడ నా నమ్మకమైన టీమ్ ఉంది కాబట్టి నేను చేపియగలుగుతున్నా.
అవును. అవునవును. హ్మ్.
అదే మనం ఇక్కడ గుంటూరు నుంచి తీసుకొచ్చి వాళ్ళు నాకు మీ దగ్గర చేపి- చేపియాలంటే ఆహ్, నాకు సెట్ అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎ- ఎందుకంటే ఇక్కడి నుంచి వచ్చినోళ్ళేందంటే మాకు భోజనం అంటారు. అ- అంటే పెట్టాలా.
పెట్టాలి. పెట్టాలా.
ఇయన్నీ ఆ! ఇయన్నీ ఎగస్ట్రాలుంటాయి బాగా.
హ్మ్.
ఇయన్నీ లెక్కేసుకుంటే మనకి సెట్ అవ్వదు కొంచెం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అందుకని చెప్పి ఇట్ట కాదులే ఇది కరెక్ట్ కాదు. అంటే ఇప్పుడు ఎక్కడికాడ ఇదైతుంది మొత్తం ఈ మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఆంధ్రాలో ఒక టీమ్ ఉన్నాడతను. అతను ఏ ఊరంటే ఆ ఊరెళ్తాడు. ఇటు ఆంధ్ర వాటికి మొత్తం ఆయనే చూసుకునేది. ఇంకొక ఇద్దరుండారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్- ఇ- ఆంధ్రాలో రెండు టీమ్స్ ఉన్నాయి. వీళ్ళు మాత్రం ఈ ఒకాయన మాత్రం అన్ని ఊర్లు తిరుగుతాడు.
హ్మ్.
ఒకాయన దగ్గర చుట్టుపక్కల తిరుగుతాడు మా చుట్టుపక్కల.
హుహుహు.
ఇంక హైదరాబాదోళ్ళు ఇంక హైదరాబాద్ అంతకుముందు వాళ్ళు ఇటొచ్చేవాళ్ళు గానీ లాంగ్వేజ్ ప్రాబ్లమ్ అయ్యి ఇటు ఆహ్, హిందీ రాదు కదా! అందుకని ప్రాబ్లమ్ అయ్యి వద్దులే మీరు మీరు బాధపడమాకండి నాకొద్దు. మీరు హైదరాబాద్‌లో చేయండి శుభ్రంగా అన్న.
హ్మ్.
మంచిగా మంచి వర్కులు భరత్ నగర్‌లో చేసాం.
హ్మ్.
నంబర్ వన్ వర్క్ మొన్న. ఈ ఒక సి- ఎయిట్ మంత్స్ అవుతుంది.
అవునా? ఓకే.
సూపరొచ్చింది వర్కు.
హుహు. హ్మ్.
ఆయన కూడా బాగా సాటిస్‌ఫాక్షన్ అయి నాకు వాయిస్ మెసేజ్ పెట్టాడు. చాలా బాగా చేశాడండి అని.
హ్మ్.
ఇంటర్ అయ్యి అది.
హుహుహు.
చేశాం మేడం హైదరాబాద్‌లో నంబర్ ఆఫ్ వర్క్స్.